కార్యనిర్వహణాది ఈవో గారు కూడా ఆడపల్లి వారి పక్షానే ఉన్నారు. కనుక భక్తులంతా చక్కని సంవాదం చాలా బాగుంటుందమ్మా. మన తిరుపతిలో కానీ అక్కడ చూస్తే టీవీల్లో పోతే మన భాగ్యం ఏంటంటే మనం మోపిదేవి క్షేత్రంలో పుట్టాం, పెరిగా చక్కగా చూస్తున్నాం.
స్వామివారు
ఇటువంటి అవకాశం మీకు ఏ క్షేత్రానికి వెళ్ళినా కూడా దొరకదు. కనుక ఈ సదవకాశాన్ని అందరూ చక్కగా వినియోగించుకొని తద్వారా సుబ్రహ్మణ్య
స్వామివారు ఆయన ఎప్పుడు కూడా అక్కడ అర్చక స్వామి వారు అర్చక స్వామి తరపున నిలబడిన దేవాలయ ధర్మాదాయ శాఖ వారి యొక్క ఆధ్వర్యంలో శ్రీ దాసరి రామచంద్రవర ప్రసాద్ గారి యొక్క నేతృత్వంలో జరిగిన అమ్మవారి యొక్క ఉత్సవంలో భాగంగా మీకు చెప్పారు. అమ్మవారు అన్ని ఆభరణాలు లేకపోయినా ఏమీ లేకపోయినా మేము ముందుగానే మౌక్తికై పుష్ట రాగైశ్చ నానారత్న విరాజిత రత్న సింహాసనం, అటువంటి సింహాసనాన్ని పంపించాం, మరకత మాణిక్యాలు పంపించాం, వజ్ర వైడూర్యాలు పంపించాం. ఇవన్నీ కూడా ఇచ్చేసి స్వామివారు నిరాడంబరంగా సర్వాంతర్యామిగా ఉండి ఆయన అమ్మవారికి వెలుగు చూపిస్తున్నాడు. ఆ వెలుగులో మీరు వస్తున్నారని గమనించండి. అది ఒక్కసారి గుర్తు చేసుకోండి.
స్వామినే నమః. అయ్యా, స్వామివారు శుభ్రంగా రావివారిపాలెం గ్రామం వరకు కూడా ఎంతో గ్రామోత్సవ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించుకొని వచ్చారు. మీరు ఎప్పుడు వస్తారని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ అమ్మవారు మీరు వచ్చి రాగానే ఇక్కడ ఉన్నటువంటి ఆధీనులు అయినటువంటి కళ్యాణ మండపంలో వచ్చిన తర్వాత మిమ్మల్ని చేసుకోవడానికి, వివాహం చేసుకోవడానికి ఎంతో ప్రాముఖ్యంగా ఇక్కడ కూర్చున్నారు. కానీ మాకు భయం వేస్తుంది ఏంటంటే, మీరు ఎంతో అందంగానే ఉన్నారు, కానీ మీ తండ్రి గారిని చూస్తుంటే కొంచెం భయంగా ఉందయ్యా. ఏమిటో భస్మం రాసుకున్నారు, మెడ నిండానేమో పాములు ఉన్నాయి, ఆయన కూడా ఎట్లా ఉంటారని చెప్పి మాకు అక్కడికి రావాలంటే కొంచెం భయంగా ఉంది. ఆయన గారి గురించి కొంచెం విశేషంగా విశదీకరించి చెప్పండి భక్తులందరికీ కూడా.
ఆయన సర్వాంతర్యామి అనడానికి మీకు అందరికీ తెలిసిందే. మన శరీరంలో ఉన్న శివాంశ సంభూతం ఆయన. శివ సదాశివ పరశివ త్రిపురుషాయ ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య పూర్వే పశుపతి పాదు దక్షిణే పాదు శంకర పశ్చిమే పాద విశ్వేశ నీలకంఠ తదోత్తరే ఈశాన్యాం పాదు మాం సర్వో ఆగ్నేయాం పార్వతీపతి నైరుత్యాం పాదు మాం రుద్రో వాయువ్యాం నీలలోహిత ఊర్ధ్వే త్రిలోచన పాదు అధరాయాం మహేశ్వర. ఎందుకంటే ముప్పై మూడు కోట్ల జీవరాశులు అని చెప్పి వేదాలు చెప్తున్నాయి. ఈ జీవరాశులన్నిటికీ కూడా ఆయన అన్ని రకాలుగా కనపడాలని చెప్పి ఆయన శరీరం నిండా పాములున్నాయి. యద్భావం తద్భవతి, మీరు ఏ భావంతో ఆయన చూస్తే ఆయనకు ఆ భావంలో కనపడతాడు. అటువంటి మహానుభావుడు పరమశివుడు. ఆ పరమశివ అంశతో జన్మించిన వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. ఆయన తక్కువేం కాదు. ఈయనకి దక్షయజ్ఞానంతరము సర్వ సృష్టి కూడా ఆగిపోయిన సమయంలో ప్రణవాక్షరాన్ని ఇచ్చిన కుమారుడు ఆయనకే. అందుకనే గుగ్గురువు అన్నారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారికి. ఆయనకి అనేక నామధేయాలు ఉన్నాయి. అందులో ఈ మోహినీపురంలో లింగ రూపంలో ఆయన విరాజిల్లుతున్నాడంటే ఈ గ్రామస్తులందరూ కూడా చేసుకున్న పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవాలి. దాంతో పాటు చల్లపల్లి వంశీకులు ఈ ఆలయాన్ని ఈ గ్రామం కోసం ఈ గ్రామంలో ఇక్కడ నిర్మించి బుద్ధువారిని అర్చక స్వాములుగా నియమించారు. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా దినదిన ప్రవర్తమానంగా ఈ సంవత్సరము మీరందరూ కూడా చూడలేనటువంటి విశేషంగా మన డిప్యూటీ కమిషనర్ గారు రావడంతోనే, గ్రామస్తులు అడగడంతోనే మన పుష్కర్లో స్వామివారికి తెప్పోత్సవం దాసరి శ్రీరామవర ప్రసాద్ గారు నేతృత్వంలో తెప్పోత్సవాన్ని ఎప్పుడు కూడా ఈ జన్మ తరించింది అని అనుకుంటానికి విధేయంగా తెప్పోత్సవాన్ని చేస్తున్నారు. రేపు ఆరో తారీఖు, అందులో గురువారము. ఆ రోజున స్వామివారికి చాలా విశేషంగా వేద సభ నౌడూరి విశ్వనాథం గారి ఆధ్వర్యంలో వేద విద్వత్సభ జరుగుతుంది. ఇవన్నీ కూడా గత కాలంలో ఉన్నాయా అంటే ఉన్నాయి. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసే విధంగా ఎవరు ఏ సంకల్పంలో చేస్తే ఆ సంకల్పం సిద్ధించాలని. అందుకని స్వామి మీరు చూసిన విధంగా కనబడతాడు. పాము రూపంలో పాము కనబడతాడు, స్వామివారు లింగ రూపంలో కనబడతాడు, సర్వాంతర్యామి. అందుకని స్వామి అర్చక వరేణ్యులకి స్వామి ఎట్టా కనబడుతున్నాడో ప్రతి ఒక్కరికి చెబుతూనే ఉన్నారు మీరు. దాంతోపాటు మేము కూడా తరిస్తూనే ఉన్నాం. స్వామి ఏదన్నా మీరు కట్నకానుకలు ఇచ్చి స్వామిని తీసుకెళ్తే బాగుంటుందని. ఎందుకంటే మీరేమో ఏమీ లేవంటున్నారు, మేము అన్ని పంపించాం. మౌక్తికై పుష్యరాగ ఇచ్చా రత్నాలు, సింహాసనాలు, వజ్ర వైడూర్యాలు, పట్టు పీతాంబరాలు అన్ని పంపించాం. ఇంకా చాలలేదంటే ఏం చెబుతాం? మా దగ్గర ఉన్నవన్నీ ఇచ్చేసాం. ఇంకా కావాలంటే అక్కడ దేవాదాయ శాఖ వారు ఉన్నారు, వారితో పాటు సూపరింటెండెంట్ గారు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా అడిగి మీరు ఇంకా ఆభరణాలు కావాలంటే తీసుకోండి, మా దగ్గర ఉన్న ఆస్తులన్నీ రాసిచ్చేసాం మీకు.
అయ్యా చాలా చక్కగా చెప్పారు. మనకి ఈ యొక్క ఎదుర్కోలా మహోత్సవంలో అత్యంత వైభవంగా చెప్పినటువంటి యొక్క ఇతిహాసమంతయు కూడా లౌకికమైనటువంటి విషయాలన్నీ కూడా మనం చర్చ చేసుకుంటూ ఉన్నాం. అయితే పురాణాల్లో నుంచి మనం తెలుసుకున్నట్లయితే వల్లి అమ్మవారిని సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఒక కోయదొర రూపంలో వచ్చి అమ్మవారిని చూసి ముందుగా స్వామివారి అమ్మవారితో మాట్లాడారు అని మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయి. మరి ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ముందు మీరు రండి, తర్వాత మేము వస్తాము అని చర్చ కన్నా కూడా ముందుగా స్వామివారు వచ్చినట్లయితే మేము చాలా ఆనందపడతాము. అయ్యా, మీరు ఎన్ని చెప్పినప్పటికీ కూడా ఆ స్వామివారే మా అమ్మవారిని మోహించి భూలోకానికి వచ్చారు. మరి వచ్చినప్పుడు మరి దగ్గరికి రావాలి కదా. మరి అల్లంత దూరాన ఉండి రమ్మంటారా రమ్మంటారా అంటే ఏ విధంగా మీరే గమనించాలి.
అంటే మీరు గృహం ముందు ఉండి గృహాన్ని గృహంలో రావటానికి వీలుగా మీరు గృహం ముందే వేచి చేస్తున్నారు కళ్యాణ మండపం ముందు. మేము అల్లంత దూరంగా అలసిపోయి భక్తుల బాధలన్నీ విని విని వాళ్ళు వాళ్ళు చేసిన సేవలన్నీ చేయించుకొని రావివారిపాలెం నుంచి మూడు కిలోమీటర్ల నుంచి మేము స్వామిని వస్తే మీరు ఎదురొచ్చి ఈ రోజుల్లో కూడా మీరు ఎదురు రాకపోతే ఎట్టాగండి? ఇవాళ పిల్లలు దొరకని పరిస్థితుల్లో ఆ పిల్లవాడు చాలా నవ యవ్వన మన్మధుడు, సమస్త సుందరాంగుడు, సకల సూర్య కోటి సమప్రభ నమః. ఆ సూర్యకోటి చంద్ర సూర్యకాంతి కిరణాలు ఎట్లా ఉంటాయో మీకు తెలుసు. ఆ సూర్యకాంతి కిరణాల్లో చంద్రుని కాంతి కిరణాలు కూడా చాలు. అటువంటి అందగాడు మా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. అటువంటి స్వామి వారిని మీరు
అయ్యా, మీరు చాలా చక్కగా చెప్పారు, ఎదురు వచ్చి తీసుకువెళ్ళాలి, అది మాకు కూడా అర్థమైనటువంటి విషయమే. అయితే మీరు ఇందాక చెప్పినటువంటి విషయంలో సూర్య సమానము అని చెప్పారు. సూర్యుడు ఎంత వేడిగా ఉంటారండి. మరి మేము చల్లబరచాలి అంటే మరి అమ్మవారి దగ్గరికే రావాలి, చంద్ర సమాన సంస్థిత కదా. కాబట్టి చల్లదైనటువంటి మధుపానీయాలన్నీ కూడా మేము ఇస్తాము. కాబట్టి చక్కగా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము.
మీరు పది అడుగులు వేస్తే మేము కాస్త వచ్చి, మీరు ఏమీ కూడా అంత దూరం నుంచి వచ్చాం మీ, కానీ స్వామివారికి ఏదైనా సరే అర్ఘ్యభాగ్యాలు ఇవ్వటము అట్లాంటి ఆచారాలు లేవంటే చెప్పండి, వచ్చేస్తాం.
అయ్యా, మీరు అత్యంత ఇదిగా చెప్పారు కాబట్టి మేము కూడా రెండు అడుగులు ముందుకు వచ్చాము. మీరు పది అడుగులు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము.
లౌకికంగా అబ్బాయి అమ్మాయి దగ్గరికి పరుగు పరుగుని రావాలి, అమ్మాయిలు ఎక్కడా గారు ఎగిరెగిరి ముందుకు వెళ్ళరు. కనుక లౌకికమైన విధానంలో అబ్బాయి గారు మోహించి వచ్చాడు కాబట్టి మోహినీపురంలో ఈ తారు రోడ్డు దాటితే వధువు నివాస గృహం చక్కగా పెళ్లి ఏర్పాట్లు, మగ వారు తగిన భోజన ఏర్పాట్లు అన్ని కూడా అధికారం చేసి ఉన్నారు, తగిన మంచి మర్యాదలు చేసి ఉన్నారు. కనుక త్వర త్వరగా వస్తే ఇప్పుడే చెప్పారు మీరు అలసిపోయి వచ్చామని. అలసట తీరి చక్కగా అక్కడ పానీయం కూడా ఉన్నది, అక్కడ తేనీటి పానీయం బ్రహ్మాండంగా ఉన్నాయి, విందులు వినోదాలు అక్కడ. కనుక మీరే అడుగు త్వరగా రావాలి.
కాస్త పన్నీరు కానీ తాంబూలం కానీ అట్లాంటివి ఏమన్నా మర్యాదలు ఏమన్నా జరుపుదామంటే మేము మీ దగ్గరికి ఎదురుగా రెండు అడుగులు వేస్తాం. స్వామి ఏమీ అక్కర్లేదు, మీకు జరిపేది ఏమీ లేదు, మీరు దేవసేన అమ్మవారితో సరిపెట్టుకోండి అంటే వెనక్కి తిరిగి రావివారిపాలెం పుట్టింటికి వెళ్తాం.
అయ్యా కాక మా వధువుతో ఉంటే ఒక్కసారిగా మీరేంటో వధువు వరకు వరకు వెళ్ళిపోయారు. యాజ్ఞిక బ్రహ్మ గారు మీరేమిటి అర్థం కాకుండా అటు వెళ్ళిపోయారు.
అయ్యా స్వామివారు ఇందాకే చెప్పారు మీరు ఆయన ఆడంబరం లేకుండా ఏకాకిగా ఉన్నారని. మరి ఆయన్ని సేవించడానికి మరి ఎవరో ఉండాలి కదండి. ఎవరి కోసం? మీకోసమే వెళ్ళాం.
యాజ్ఞికులు అనిపించారు, ఆరంభంగా కనపంగా అటువైపుకి వెళ్ళిపోయారు అనమాట. మీరు మేమేమో ఎదురు చూస్తున్నాం, మీరేమో ఒక అడుగున్న ముందు రండి స్వామి.
ఎందుకంటే మేము నాలుగు అడుగులు ముందుకేసాం స్వామి.
అయ్యా అమ్మవారిని రెండు అడుగుల ముందుకు తీసుకురండి అయ్యా.
అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏ పొద్దు నుంచి ఏమీ తినలేదు అనుకుంటా, మేము వస్తున్నామని చెప్పి మగపెళ్లి వారు వస్తున్నారని చెప్పి ఆ మర్యాదలతో హడావుడిగా తినలేదు. మేము ఏదైనా పంపించమంటే పంపిస్తాం. ప్రప్రథంగా గణపతి ఉన్నాడు మా దగ్గర, ఆయన్ని పంపిస్తాం. తొండంతో మీ ఒక్కసారి మీ దగ్గర ఉన్నవన్నీ కూడా ఖాళీ చేసి వస్తాడు ఆయన.
అయ్యా స్వామివారు కూడా ఒక అడుగులు ముందుకు వస్తే ఎదుర్కోల సన్నాహం పూర్తవుతుందండి. అయ్యా యాజ్ఞిక బ్రహ్మగారు, స్వామివారిని మీరు తోడు తీసుకొని వస్తే వధువుతో పాటు మేమందరం కూడా వేచి ఉన్నాం. ఇక్కడ అర్చక వరేణ్యులు మా డిప్యూటీ కమిషనర్ అయినటువంటి శ్రీరామవర ప్రసాద్ గారు స్వామివారు ఎప్పుడు వస్తారా అని చెప్పి వెయ్యి కళ్ళతో అమ్మవారితో పాటు మేము కూడా ఎదురు చూస్తున్నామయ్యా. దయచేసి ముందు రండి స్వామి, బతిమాలించుకోకూడదు.
స్వామి గ్రామంలో ఉన్నవందరూ కూడా ఏ శివాలయంలో కళ్యాణం జరిగినా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణం జరిగినా, ఎక్కడి నుంచి కళ్యాణం జరిగినా ఎదుర్కోల మహోత్సవానికి ఇక్కడే ఆగటం ఆనవాయితీ స్వామి. మీరు దాన్ని గమనించి ఒక నాలుగు అడుగులు ముందుకు వేయండి
కదా మేము చాలా కాబట్టి మీరు కూడా రావాల్సిందిగా కోరుచున్నాం.
కానుకలు అన్నీ కూడా ముందే పంపించాము. ఆడపిల్లి వారికి బాధ్యతగా మగపిల్లి వారికి కావాల్సిన కట్న కానుకలు, పట్టు వస్త్రాలు, స్వామివారికి కావాల్సిన ఆభరణాలన్నీ కూడా ముందు ఏం అడిగారో మీరు ఆడపడుచు కట్నాలతో సహా పంపించాం. అయినా మీరు ఇంకా అడిగితే ఎలాగ? అక్కడ
స్వామి. మాకల్లా అర్ఘ్యభాగ్యాలు, గంధము, కాస్త పన్నీరు అట్లాంటివి ఏదన్నా ఇవ్వమని, అవి మీ దగ్గర లేవంటే చెప్పండి, మేము పంపిస్తాం.
శుభ్రంగా ఉన్నాయి మా దగ్గర. మీ స్వామి వారిని మొత్తం మునిగే విధంగా గంధాభిషేకం చేయడానికి సిద్ధంగా ఉన్నాం, విభూతి అభిషేకం చేయడానికి సిద్ధంగా ఉన్నాం, పన్నీర్ అభిషేకం చేసి సిద్ధంగా ఉన్నారు మా అర్చక స్వాములు, మా ఈవో గారు అందరూ కూడా. కనుక త్వరితగతిన అభిషేకం చేయించుకోవాలంటే ముందుకు రండి. లేదులేమో అక్కడే పట్టింది గంగా మునిగింది గంగా అన్న అనుకుంటారా, మీ ఇష్టం. ఇక చాలా ముందుకు వచ్చేసాం మేము. ఆ ఇద్దరు కలుసుకోవాలంట. నువ్వు ఆ దరిని నేను ఈ దరిని అని ఉంటే ఎలాగా? ఇద్దరు ఒక దరి చేరాలి.
మీరు చెప్పిన మాటలన్నీ మాయ మాటలన్నీ ఉన్నాయి, అలాగే ఉన్నాయి. లైటింగ్ మొత్తం స్వామివారి వైపు పెట్టుకున్నారు, అమ్మవారి వైపు లైటింగే లేదు. రెండు అడుగులు వేసారో లేదో మాకు కనపట్టలేదు. వేసాం వేసామని చెబుతున్నారు, నాలుగు అడుగులు కూడా వేయలేము మీరు ఇప్పటిదాకా. మీరే ముందు రండి స్వామి, ఇన్ని మాయ మాటలు చాలిగా. అయ్యా బ్రహ్మగారు, స్వామివారిని ముందు తీసుకురండి. మేము ఆల్రెడీ మూడొంతులు వచ్చేసాం. బ్రహ్మగారు, మేము ఆల్రెడీ మూడొంతులు వచ్చేసాం, నాలుగు అడుగులు వేయండి మీరు, దయచేసి రావాలి.